హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Happy Lifestyle. ఈరోజు వీడియోలో వచ్చేసి నేనైతే ఒక షాపింగ్కి అయితే వెళ్ళాను. ఏం తీసుకున్నాను నేనైతే చూస్తాను, చూసేయండి. చూసారు ఎంత బాగుందో, క్యూట్గా ఉంది కదా. దీంట్లో ఎప్పుడైనా మనం ఏదైనా చిన్న చిన్న ఏమన్నా జ్యువెలరీస్ కానీ ఇలా అయితే carry చేసుకుంటే బ్రేక్ అవ్వకుండా ఉంటుంది, అందుకనేసి ఇది తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నా ఇది ఈ చిన్న పౌచ్ అయితే తీసుకున్నాను. ఇది మెయిన్లీ నేను ఏదైనా కార్డ్స్ ఇలా ATM cards అలా బ్రేక్ అవ్వకుండా అయితే తీసుకోవడానికి ఆల్రెడీ పెట్టేశాను. ఇలాగా ఈ కార్డ్స్ కోసం అయితే ఇలా తీసుకున్నాను. అంటే సపరేట్ సపరేట్గా పెట్టుకుంటే కొంచెం మనకు ఈజీగా carry చేయడానికి గుర్తుండటానికి అనేది ఉంటుంది అనేసి నేనైతే ఇది తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది వాలెట్. ఇది ఎప్పుడో తీసుకున్నాను. సో ఎక్కువగా రెగ్యులర్గా అయితే ఇదే యూజ్ చేస్తాను, జిప్ కూడా పోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది. సో ఎప్పుడైనా ఎవరిమైనా ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు, సో ఏదైనా ట్రిప్స్కి అలా వెళ్ళినప్పుడు కొంచెం ప్రోడక్ట్స్ అలా carry చేయడానికి ఇదైతే బాగా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. దీంట్లో వచ్చేసి నేను నార్మల్గా అయితే బ్యాండ్స్ కానీ ఇలాంటి చిన్న చిన్న ఇలాంటి wallets కానీ jewellery wallets కానీ ఇలా పెట్టేసుకుంటే మనకు ఒక బ్యాగ్లోనే carry చేయొచ్చు అనమాట. ఇది చాలా బాగుంది కదా, క్యూట్గా. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి క్లిప్ తీసుకున్నాను, కనిపిస్తుందా? సో ఇవి స్టోన్స్ విత్ ముత్యాలు వచ్చాయన్నమాట. సో అప్పుడప్పుడు అలా క్లిప్స్కి అయితే నేనైతే ఒక క్లిప్ అయితే పెట్టేసుకున్నాను. ఇది సెకండ్ అనమాట, 2 క్లిప్స్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది అంతే, ఇవే షాప్ చేశాను. బాగున్నాయా? ఓకే, హాయ్ అండి, చూసారు కదా ఈ ప్రోడక్ట్స్ అన్నీ. నేనైతే ఇది నార్మల్ షాప్లోనైతే నేను తీసుకున్నాను. ఇది నార్మల్గా ఎక్కడ అంటే బెంగళూరులో తీసుకున్నాను I think. చాలా బాగున్నాయి, లోకల్ షాప్లో అయితే తీసుకున్నాను. ఇన్ కేస్ మీకు ఇట్లాంటివి ఏమన్నా ఉంటే ఎక్కడైనా దొరికినప్పుడు కానీ ఇట్లా యూస్ఫుల్ అవుతుంది అనేసి నేనైతే ఈ వీడియో మీకైతే షేర్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీకు ఇంకా మంచి jewellery బ్రేక్ అవ్వకుండా ఉండాలన్నా కూడా మనము చిన్న చిన్న బాక్స్ టైప్ ఉంటాయి, అది ఎక్కడో నాకు కనిపించలేదు. సో అలాంటివి మనం carry చేసుకుంటే మీకు ఎప్పుడైనా ట్రావెల్ చేసినప్పుడు jewellery అనేది బ్రేక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. I think మీరు నా వీడియో ఒక jewellery వీడియో అయితే నేను పెట్టాను కదా, సో ఇదన్నమాట. చాలా మంది అడిగారు ఇది ఎక్కడ, మళ్ళీ ఒకసారి చేయించండి అనేసి. సరే, ఇదన్నమాట, చాలా బాగుంటుంది. ఫింగర్కి అయితే నేను పెట్టుకొని చేస్తాను.
బాగుంది కదా. ఇది వచ్చేసి ఫింగర్కి. I think అర్థమై, yeah, I think it will be clear. ఇది వచ్చేసి బ్లూ స్టోన్, ఇది మల్బార్లో తీసుకున్నాను. క్లారిటీ కోసం నేను మళ్ళీ చూపిస్తున్నాను, ఏమనుకోవద్దు. యా, అండ్ నెక్స్ట్ వచ్చేసి అయ్యో కనిపించడం లేదు. సో ఇది వెయిట్, ఇదనమాట. సో నేనేమనుకుంటున్నానంటే దీనికి రివర్స్లో అంటే ఇక్కడ ఫుల్ బ్లాక్ బీడ్స్ వచ్చేలాగైతే ప్లాన్ చేద్దామనేసి అనుకుంటున్నాను. అందుకనేసి నేను ఇది ఇలాగే ఉంచాను అనమాట, బ్రేక్ చేయలేదు. 1 ఇయర్ అంతే తీసుకుని కూడా ఇది షాప్ చేసి లాస్ట్ ఫస్ట్ యానివర్సరీకి నేనైతే ఇదైతే తీసుకున్నాను. నెక్స్ట్ యానివర్సరీకి నేను స్కీమ్ కడుతున్నాను కదా, ఆ స్కీమ్ తోటి ఏం వస్తుందో చూద్దాము. ప్రజెంట్ అయితే గోల్డ్ రేట్ అయితే చాలా హై రేట్లో ఉన్నాయి కదా, చూద్దాం. నేను ఇవన్నీ కొన్నప్పుడు గ్రామ్ 5000 చేంజ్ అలా ఉంది. ఇప్పుడైతే ఇవి రెగ్యులర్గా నేనైతే ఎక్కువగా క్యారీ చేస్తూ ఉంటాను. నాకైతే ప్రజెంట్ అయితే ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. పెట్టుకుంటే ఇలా ఉంటుంది. యా, సో ఇలా మ్యాచింగ్ కోసం అనమాట. సో ఇది వచ్చేసి రెగ్యులర్గా ఎప్పుడైనా వెళ్ళటానికైతే ముత్యం ఇయర్ రింగ్స్ అనమాట, బాగుంటుంది. ఇవి నేను చూపించేవన్నీ 24 carat, 22 carat, sorry 24 carat కాదు, 22 క్యారెట్స్ అనమాట. 916 గోల్డ్ బంగారం అనమాట. ఇది నేను చూపించాను కదా, ఈ చైన్ వచ్చేసి 18 క్యారెట్ డైమండ్లో మనకి ఎక్కడైనా కూడా ఇది వచ్చేసి మనకు 18 క్యారెట్ చైన్ వస్తుంది. ఈ డాలర్ కూడా అంతే అనమాట. మనకి లుక్ అయితే ఇలా ఉంటుంది. సో పెట్టుకుంటే సారీ, సో పెట్టుకుంటే మనకి ఇలా వస్తుంది. నేను బ్యాక్ పెట్టుకోలేదు, ఇన్ కేసు నేను బ్యాక్ పెట్టుకుంటే నెక్ వర్క్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. సో నేనేం ప్లాన్ చేశానంటే ఇట్లా ఉంటే నాకు శారీస్కి కొంచెం బాగుంటుంది లుక్ అనేసి. అంటే ఎక్కువ డేస్ వాడిన తర్వాత, కొన్ని డేస్ వాడాక ఇలా అయితే ప్లాన్ చేద్దాం అనుకున్నాం, ఫుల్ బ్లాక్ బెడ్స్ పెట్టేసి. Then yeah, that's it. So మీకు నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అయితే మంచిగానే గ్రోత్ అవుతుంది కాబట్టి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందు అయితే తీసుకొస్తాను. Take care, bye bye.